ప్రసాద్, లంచ్కి వెళ్దాం, వస్తావా?
ఆ? ఆ, వస్తా.
హా, ప్రసాద్, కాన్ఫరెన్స్ రూమ్లో మీటింగ్ జరుగుతుందంట, వస్తున్నావా?
ఉమ్. ఆ, వస్తున్నా. హలో.
ప్రసాద్, రేపు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, మన స్టాఫ్ అందరినీ పిలిచాను, నువ్వు కూడా వస్తున్నావు కదా?
ఆ, వస్తున్నా పూజ.
ఓకే.
పూజ, ప్రసాద్ లంచ్కి వస్తావంటే వచ్చాను, కాన్ఫరెన్స్లో మీటింగ్ ఉంది వస్తున్నావా అంటే వచ్చాను, మీ ఇంట్లో ఫంక్షన్ అంటే వచ్చాను.
యా. యా.
అలానే ఎప్పుడైనా పిలిస్తే Thank you Pooja.
యా, డెఫినెట్గా వస్తాను ప్రసాద్. Yeah.
ఆ, మనిద్దరం లేచిపోదాం, వస్తావా?
ఏ?
ఆ,
ఏం మాట్లాడుతున్నావు ప్రసాద్? బుద్ధుందా లేదా నీకు? ఒక అమ్మాయితో మాట్లాడే పద్ధతి ఇదేనా? Behave yourself. నేనేదో లంచ్కి పిలుస్తుంటే లేచిపోదామంటున్నావు, గో పగిలిపోద్ది.
గొప్ప వెళ్ళిపోతుకుంటున్నాం. లంచ్ పిలిస్తే వచ్చానా, కాన్ఫరెన్స్ పిలిస్తే వచ్చానా, లేచిపోదాం అంటే అర్థం ఏంటి?
No, no, no.